Hello everyone, how are you? అసలు మార్కెట్లో ఈ ఫేక్ ఎక్స్పీరియన్స్ అనేది ఎందుకు వస్తుంది? అసలు మనం ఫేక్ ఎక్స్పీరియన్స్ ఎందుకు పెట్టాలి? సో చాలామంది వచ్చి నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, సార్ నేను two thousand twenty pass outs, నేను ఇప్పుడు ఫ్రెషర్గా వెళ్తాను, కంపెనీ వాళ్ళు ఎందుకు నన్ను నా ప్రొఫైల్ యాక్సెప్ట్ చేస్తలేరు? నేను నాన్ ఐటీలో వర్క్ చేశాను, ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్త్ నుండి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు వర్క్ చేశాను, ఇప్పుడు IT జాబ్కు ట్రై చేస్తున్నాను, నేను ఐటీలో ఫ్రెషర్గానే ట్రై చే ఎంట్రీ అవుదాం అనుకుంటున్నాను, నేను ఫ్రెషర్ లెవెల్లో స్కిల్స్ బాగా నేర్చుకున్నాను, కానీ కంపెనీ వాళ్ళు నాకు ఇంటర్వ్యూస్ షెడ్యూల్ చేపిస్తలేదు, మరి ఎలా సార్, ఏం చేస్తే ఇంటర్వ్యూస్ నాకు సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది? సో ఇక్కడ మిత్రమా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో ఫ్రెషర్ అంటే కరెంట్ ఇయర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. సో the twenty five అనే వాళ్ళకు ఫ్రెషర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. క్యాంపస్ డ్రైవ్స్ అనేటివి ట్వంటీ సిక్స్ వాళ్ళకు కండక్ట్ చేస్తూనే ఉంటారు. సో ట్వంటీ ఫైవ్లో మనం ఉన్నాం కాబట్టి లాస్ట్ ఇయర్ను కూడా ఫ్రెషర్గా కన్సిడర్ చేస్తారు. అంటే two thousand twenty four pass outs వాళ్ళను కూడా ఫ్రెషర్గా కన్సిడర్ చేస్తారు. సో ట్వంటీ త్రీ వాళ్ళను కూడా కొన్ని కంపెనీస్ కన్సిడర్ చేస్తాయి. అసలు ఈ ఫేక్ ఎక్స్పీరియన్స్ ఎందుకంటే కంపెనీ వాళ్ళ దగ్గర ఫ్రెషర్గా మనల్ని కెరియర్ గ్యాప్ ఉన్నోళ్ళను యాక్సెప్ట్ చేయరు. దానివల్లనే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టాల్సిన అవసరాలు వస్తున్నాయి. సో that అదే కంపెనీ వాళ్ళందరూ ఏ ఇయర్ పాస్ అవుట్ అయినా ప్రాబ్లం లేదు, స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా శాలరీ కోసం చూడకుండా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి ఫ్రెషర్గా వెళ్ళడానికే ట్రై చేస్తారు. అవునో కాదో మీరే కామెంట్ చేయాలి. సో that ఎందుకు శాలరీ ఎంతైనా ప్రాబ్లం లేదు, మా దగ్గర స్కిల్స్ ఉన్నాయనే భ్రమలు ఉన్నారు. సో that ఆ విధంగా నేర్చుకుంటున్నారు, ఆ విధంగా ట్రై చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరీ ఇయర్ మనకు more than ten lakhs students బయటికి పాస్ అవుట్స్ అయి వస్తున్నారు. అది బీటెక్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, ఎంబీఏ కావచ్చు. ఎన్ని జాబ్స్ ఉంటున్నాయంటే ఒక two to three lakhs jobs మాత్రమే ఫ్రెషర్స్ వాళ్ళకు వస్తున్నాయి. అంటే every year more than five lakhs peoples అలాగా ఉండిపోవాల్సిన అవసరం వస్తూ ఉంది. సో that ఈ ఇయర్ ఇలా గ్యాప్లో ప్రీవియస్గా ఒక ఫైవ్ ఇయర్స్, అంతకంటే ముందు ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఏం చేయాలో తెలియక కంపెనీ వాళ్ళు చూస్తే ఇలా రావడం వల్ల, ఓన్లీ ఫ్రెషర్స్ ప్రొఫైల్స్ను కన్సిడర్ చేయడం వల్ల వీళ్ళు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టాల్సిన రోజులైతే వస్తున్నాయి. ఈ ఫేక్ ఎక్స్పీరియన్స్ అనేది కోవిడ్ తర్వాతనే స్టార్ట్ అయిందా, కోవిడ్లోనే స్టార్ట్ అయిందా అంటే కాదు. సో కోవిడ్ కంటే ముందు ఉంది, కోవిడ్లో ఉంది, కోవిడ్ తర్వాత ఉంది. సో that ఆ చిన్న విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. సో that మీరు ఎవరైనా ఫేక్ ఎక్స్పీరియన్స్ మీద ట్రై చేయాల్సినది ఉంటే గిన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్కిల్స్ నేర్చుకొని ట్రై చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నైంటీ పర్సెంటేజ్ ప్రాబ్లమ్స్ నుండి మీరు సొల్యూషన్ దొరికినట్లే. స్కిల్స్ లేకుండా లోపలికి వెళ్తేనే నీకు ఎప్పటికైనా ప్రాబ్లం. ఓకేనా? అది ఏ స్కిల్స్ నేర్చుకోవాలి? ఫ్రెషర్స్ లెవెల్లో స్కిల్స్ ఉండేటివి కొన్ని మార్కెట్లో ఉంటాయి, ఎక్స్పీరియన్స్ లెవెల్లో జాబ్లు ఉన్న స్కి స్కిల్స్ కొన్ని మార్కెట్లో ఉంటాయి.
సో that మీరు ఫ్రెషర్గా ట్రై చేస్తే ఫ్రెషర్స్గా ఏ టెక్నాలజీస్కి జాబ్స్ ఉన్నాయి, ఏ టెక్నాలజీస్ ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంతమంది నేర్చుకోలేదు, ఏ టెక్నాలజీస్లలో తక్కువ స్టూడెంట్స్ ఉన్నారు, ఆ టెక్నాలజీస్ నేర్చుకోవాలా, ఎక్కువ టెక్నాలజీస్ ఎక్కువ స్టూడెంట్స్ నేర్చుకున్న టెక్నాలజీస్ నేర్చుకోవాలనే క్వశ్చన్ కూడా మీకు రావాలి. అదే ఎక్స్పీరియన్స్ మీద వెళ్ళినప్పుడు కూడా ఆ ఎక్స్పీరియన్స్ మీద ట్రై చేసేటప్పుడు మనం కంపెనీస్ను టూ విధాలుగా డివైడ్ చేసుకోగలగాలి. సో అది ఎంఎన్సి కంపెనీనా నాన్ ఎంఎన్సి కంపెనీనా అని దాని ప్రకారము మీరు ఎక్స్పీరియన్స్ పెట్టుకొని ట్రై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఓన్లీ వన్ రీజన్, మనం ఏ ఇయర్ పాస్ అవుట్స్ అయినా కూడా కంపెనీ వాళ్ళు మనకు ఫ్రెషర్గా ఛాన్సెస్ ఇవ్వట్లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్ పెట్టాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి. All the best.